పదహారు మంది రైతులను, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేను ఈరోజు ఈ రాష్ట్రంలో అరెస్టు చేయడం సందర్భంగా ఈరోజు టీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈరోజు ఆర్చికాల సీఎం రేవంత్ రెడ్డి యొక్క దిష్టి పొందాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన జరుగుతుందా, రాక్షస పాలన జరుగుతుందా? రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులు బాధపడుతూనే ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ గత ప్రభుత్వంలో సీఎం కేసీఆర్ గారు పన్నెండు వేల ఎకరాల భూమిని, అంటే ఫార్మా కంపెనీకి సంబంధించి పదహారు వేల ఎకరాల భూమిని తీసిపెట్టిండు. అక్కడ పెట్టకుండా ఈరోజు కొడంగల్లో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే తన యొక్క అల్లుడైనట్టు అల్లుడికి సంబంధించినటువంటి ఫార్మా కంపెనీ అక్కడ పెట్టాలనే ఉద్దేశంతోనే, తన అల్లునికి లాభం చేకూర్చాలనే ఉద్దేశంతోనే ఈరోజు కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి ఆ భూమిని తీసుకుంటూ, అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎనిమిది విలేజ్లు అయినా కానీ ఇంకో కొంతమంది రెండు మూడు గ్రామాలు, చాలా ఐదారు గ్రామాలలో మొత్తం గ్రామాలనే ఎరగొట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క భూములు లాక్కుంటే ప్రజలకు ఎవరికైనా బాధగా ఉంటుంది. ఈరోజు అక్కడ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఉన్నారు, బీజేపీ పార్టీ వ్యక్తులు ఉన్నారు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ వ్యక్తులు ఉన్నారు. మొన్న నిరసన కార్యక్రమంలో మా యొక్క భూములను లాక్కుంటున్నారు, మేము అసలు ఇయ్యము ఫార్మా కంపెనీకు, ఇది స్వార్థపూరితంగా రేవంత్ రెడ్డి చేస్తుంది కాబట్టి వెంటనే మా భూములు మాకు ఇవ్వాలి, ఇక్కడ ఫార్మా కంపెనీ వ్యతిరేకిస్తున్నామంటని వాళ్ళు ప్రొటెస్ట్ చేసిండు. ఆ ప్రొటెస్ట్ చేసినామంగా అక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీ నాయకులను కావాల్సుకున్న టీఆర్ఎస్ పార్టీ నాయకులను మాత్రమే ఈరోజు వేలు ఎత్తి చూపెట్టి పట్నం నరేందర్ రెడ్డి అనే ఆయన అనుచరులైనా కానీ అక్కడ రైతులైనా కానీ ఈరోజు అరెస్ట్ చేస్తున్నారు. వెంటనే పదహారు మంది పదహారు మంది రైతులను ఈరోజు అర్ధరాత్రి బేడీలేసి జైలు పంపించినటువంటి చరిత్ర, నీచ చరిత్ర, రైతులను జైలు పంపిన నీచ చరిత్ర రేవంత్ రెడ్డి. వెంటనే పదహారు మంది రైతులను విడుదల చేయాలి. అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసిండు, అతని కూడా వెంటనే విడుదల చేయాలి. మేము ఈ ఫార్మా కంపెనీకి వ్యతిరేకంగా పోరాడతాం. ఫార్మా కంపెనీ పోయే వరకు మీ వెంట పెడతాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఎకరాలను కొడంగల్ ప్రాంతంలోని రైతులను పొట్టగొట్టే విధంగా ఈరోజు ఫార్మా కంపెనీల పేరిట అక్రమంగా గుంజుకోవడాన్ని నిరసిస్తూ వారి యొక్క గ్రామాల్లో వాళ్ళ అధికారులను వ్యతిరేక గ్రహించకుండా ఎందుకు అధి అధికారుల మీద దాడులు జరుగుతున్నాయి, ఎందుకు రైతులు ఇంత తీవ్రంగా ఆందోళనకు గురవుతున్నారు అనేసి ఆలోచన చేయకుండా బాధితులనే శిక్షించు ఈరోజు వారిని అరెస్టు చేయడమే కాకుండా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నరేందర్ రెడ్డి గారిని కూడా ఈరోజు అక్రమంగా ఈరోజు కేబీఆర్ పార్కులో వాకింగ్కి వచ్చినటువంటి ఎమ్మెల్యేను కూడా అరెస్టు చేసి ఈరోజు జైలుకు పంపే కుట్ర చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. తక్షణమే ఈ యొక్క అరెస్టులను ఖండించాలి, తక్షణమే వారిని కూడా విడుదల చేసి వారితో చర్చలు జరపాలి. ఏదైనా ఉంటే సామరస్యంగా రైతులకు చేస్తున్నటువంటి మేలు, వారికి జరుగుతున్నటువంటి మేలు వాళ్ళని మెప్పింపజేయాలి మీ యొక్క పాలన అనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేగాని అక్రమంగా అధికారం ఉన్నదనేసి ఈరోజు అక్రమంగా కుర్చీలో కూర్చున్నాం అనేసి మీ ఇష్టానుసారంగా రైతుల భూములు లాక్కుంటే గనక ఇక్కడ ఉన్నటువంటి చైతన్యవంతమైన తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు. ఖచ్చితంగా ఈ రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ రైతు వ్యతిరేక రేవంత్ రెడ్డి పోకడలను తిప్పికొట్టే రోజులు మరీ ముందు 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 ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా రైతులకు క్షమాపణ చెప్పాలి, వారిని విడుదల చేయాలి. వారి యొక్క ఏదైతే గ్రామంలో వారిని వారి మీద అక్రమంగా రాత్రి రెండు గంటలకు పోయి కరెంటు బంద్ చేసి మరి వాళ్ళ మీద దాడులు చేసుకుంటా ఈడ్చుకొచ్చి ఈరోజు పోలీస్ స్టేషన్లు తరలించిర్రో వారి యొక్క కుటుంబాలకు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఆ యొక్క కలెక్టర్కు ఉన్నది, అక్కడ ఉన్నటువంటి ఎస్పీ నారాయణ రెడ్డికి ఉన్నది, ఈ రేవంత్ రెడ్డికి ఉన్నది, రేవంత్ రెడ్డి యొక్క సోదరులకు కూడా ఉన్నది అనేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.